Hi friends, welcome to my channel. ఈరోజు నేను చాలా సింపుల్ గా చేసుకునే దొండకాయ ఫ్రై మీకు చూపిస్తున్నాను. చేసాక చూడండి ఫ్రెండ్స్, అలాగే మీకు చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాం చూడండి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ముక్క కట్ చేసుకొని వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినంత వరకు మనం ఫ్రై చేయాలి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఫ్రై అయిన తర్వాత మనం 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసే వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకోవడం అయ్యాక పావు స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకున్నాం. అలాగే ముందు మాట నేను దొండకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. ఆ కట్ చేసి వేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్నాక మనం ఉల్లిపాయలు పైకి వచ్చేటట్టు మనం ఒకసారి కలుపుకోవాలి చూడండి. ఇవన్నీ కలిపేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూత పెడుతూ తీస్తూ, మూత పెట్టుకుంటూ తీస్తుంటూ ఉండాలి చూడండి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. అలాగే ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. అలాగే ఒకసారి మనం కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాగ ఆవిరితోనే ఫ్రై అయితే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. అలాగే చూడండి, ఇంకా ఆవిరికి చూసారా వాటర్ అనేది వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. మూత 2 మినిట్స్ తర్వాత తీసేసాక ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి చూడండి. ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినంత వరకు మనం కలపాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటూ మూత తీస్తున్నాం చూసారా ఆవిరి అనేది ఎలా వచ్చిందో. అంటే వాటర్ వస్తుంది మూత పెట్టుకుంటే ఆ ఆవిరే మీకు కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయింది చూడండి, మళ్ళీ కలుపుతున్నాం చూడండి. కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఉడికింది లేని మీకు చూపిస్తున్నాను చూసారా, ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఒక పావు స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకున్నాను. దొండకాయ ఫ్రైలో ఉప్పు ఎక్కువ పడదు. అలాగే కారం కూడా వేసుకున్నాను చూడండి. పసుపు, కారం, ఉప్పు మూడు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం అయ్యాక చూడండి ఇంకా ఫ్రై అవుతుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మనం ఇప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటాం. మళ్ళీ ఒక 3 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. 3 మినిట్స్ తర్వాత మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను. 3 మినిట్స్ తర్వాత మూత తీసాం. మళ్ళీ 3 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. 3 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. మూత పెడుతూ తీస్తూ ఒక 5 టైమ్స్ 6 టైమ్స్ అలా చేయాలి మనం. అప్పుడు కూర అనేది టేస్ట్ బాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ కూర అనేది దగ్గర పడింది. దగ్గర పడినప్పుడు మీకు చూపిస్తున్నాను. గరం మసాలా పొడి వేసాను, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి, కొత్తిమీర వేసుకున్నాం. చూడండి, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకోవడం అయ్యాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఒకసారి కలుపుకోవడం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది అనేది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.